Hi friends, welcome to our channel Jeevu and Harsha family vlogs. ఎలా ఉన్నారు అందరు? బాగున్నారా? మేము కూడా బాగున్నామండి. ఇక ఈరోజు వ్లాగ్ వచ్చేసి ఏంటంటే ఫ్రైడే వ్లాగ్ అన్నమాట. ఫ్రైడే డే అనేది ఎలా స్పెండ్ చేసాము ఏంటో అనేది మీకు చూపిస్తాను చూడండి. ఇంకా మార్నింగ్ ఏం కాదండి, 7 o'clock ఏమో లేచాను. ఇంకా లేచాక ఫస్ట్ చెట్లకైతే నీళ్లు పోసేసానండి. ఎందుకంటే తర్వాత పోద్దాము అంటే వాటర్ కొంచెం హాట్గా వస్తున్నాయి కాబట్టి ముందే మార్నింగే పోసేసాను అనమాట. ఇంకా ఇవేమో ముందు రోజు నైట్ బుక్ చేసిన సరుకులు అనమాట. ఇవన్నీ ఫస్ట్ లోపల పెట్టేసుకున్నాను. ఇంకా కొబ్బరికాయ ఫ్రైడే కదా, ఇంట్లో కొబ్బరికాయ కొడదాము అన్నట్టు కొబ్బరికాయ కూడా తీసుకున్నాను అనమాట. పూలు, ఇంకా పిల్లలకు కావాల్సిన ఇంట్లో కావాల్సిన ఫ్రూట్స్ అవి ఇవన్నీ తీసేసుకున్నాము. ఇంకా యాక్చువల్గా ఆ రోజు పిల్లలకి తలస్నానం పోయాలనుకుంటున్నానండి. దానికోసము ఇంకా ఇది షాంపూ నేను ఇంట్లో తయారు చేస్తాను. అంటే షాంపూ కాదండి, ఇది ఫ్లాక్స్ సీడ్స్, కొన్ని మెంతులును ఇంకా మందారాకు వేసేసి కొంచెం సేపు ఉడకబెట్టేసి అది ఫిల్టర్ చేసుకొని దాంట్లో షాంపూ కలిపి దాంతో పోస్తానన్నమాట తలస్నానము. జుట్టు కూడా చాలా బాగుంటుంది పిల్లలకి, హెయిర్ గ్రోత్ కూడా చాలా బాగుంటుంది. ఇంకా తలస్నానాలు అయిపోయాయి. ఇంకా ఆ రోజు టిఫిన్ అన్న ఏంటంటే దోశ అన్నమాట. ఇంకా పెద్ద పాప పోస్తుంది దోశ, ఇంకా చిన్నదేమో తినేస్తుంది. ఒక ప్లెయిన్ దోశ, ఒక ఎగ్గు దోశనో ఏమో తిన్నట్టున్నారు. ఇంకా నేనేమో నా ఫ్రెష్ అప్ అయిపోయింది. ఫ్రెష్ అప్ అయిపోయిన తర్వాత పూజ చేసుకుంటున్నాను అనమాట. ఇదిగోండి పూజ చేసుకుంటున్నాను. ఇంకా దీపం పెట్టేశాను. ఇంకా దీపం తర్వాత ఇక హారతి ఇచ్చుకోవాలి కదా. ఇక పూజ కూడా కంప్లీట్ అయిపోయింది. పూజ అయిపోయిన తర్వాత ఇంకా నా టిఫిన్ కూడా అయిపోయిందండి. ఇంకా ఆ రోజు ఆఫ్టర్నూన్కి రైస్ కడిగేసాను. రైస్ కడిగేసుకున్న తర్వాత ఇంకా బెండకాయలు, ఈ బెండకాయలు కూడా ఇంకా చిన్నది తుడిచిస్తుంది అనమాట. నేనేమో కట్ చేసుకుంటున్నాను, బెండకాయ ఫ్రై చేద్దాం అనుకుంటున్నాను అనమాట. ఇక బెండకాయలు కూడా చిన్న చిన్న పీసెస్ లాగా టీవీలో ఏదో షార్ట్స్ చూసుకుంటూ నేను చిన్నది ఇద్దరం కలిసి కట్ చేసామన్నమాట. ఇంకా అది అయిపోయింది. ఇంకా ఇవి ఉన్నాయి కదా చిన్న టాయ్స్, సాఫ్ట్ టాయ్స్ ఉంటే ఇంకా ఆ రోజు అవి కొంచెం క్లీన్ చేసేసానండి. క్లీన్ చేసేసి ఇక బెండకాయలు కోసాక అంతలో నా బట్టలు మిషన్లో బట్టలు కూడా అయిపోయాయి అనమాట. ఇంకా బట్టలు ఆరేసుకుంటున్నాను అనమాట. ఇదిగోండి బెండకాయ కూడా పొయ్యి మీద వేసేసాను, ఫ్రై కదా, ఇంకా ఫ్రై కోసమని పొయ్యి మీద కూడా వేసేసాను. ఇంకా అన్నం కూడా పెట్టేశాను. ఇంకా అంతలో మా చిన్నదానికి తలకు టవల్ చుట్టింది కదా, ఇక ఆ టవల్ తీసేసి కొంతసేపు డ్రై అవ్వనివ్వాలి కదా అన్నట్టు హెయిర్ని వదిలేసాను. చూసారు కదా ఎంత స్మూత్గా అయిపోతుంది ఆ జెల్లు పెట్టి తలస్నానం పోస్తే మాత్రము. మంచి కండిషనర్ కూడా పనిచేస్తుంది అనమాట ఆ జెల్లు.
ఇంకా బెండకాయ చాలా వరకు ఫ్రై అయిపోయిన తర్వాత ఇంకా అందులో కొంచెం కారం, ఉప్పు, ధనియాల పౌడర్ వేసేసి బెండకాయ ఫ్రై కూడా చేసేసాను అనమాట. ఇక అది కొంచెం ఆయిల్ పైకి తేలే వరకు ఫ్రై చేసుకుంటే కర్రీ అనేది రెడీ అయిపోతుంది. ఇంకా అయిపోయిన తర్వాత ఇక ఇదిగో చిన్నదాని తల కూడా ఆరిపోయింది. ఇంకా ఆరిపోయిన తర్వాత తల చిక్కు తీసి జడ వేసేస్తే ఒక పెద్ద పని అయిపోతుందండి ఆ రోజుకి. అసలు పిల్లలకి తలస్నానాలు ఉన్న రోజైతే అసలు మామూలుగా పని ఉండదు. ఇదిగోండి జడ కూడా వేసేసాను. ఇంకా ఒకరి తర్వాత ఒకరికి పెద్దదానికి అయిపోయింది. చిన్న చిన్న పెద్దదాని జుట్టు చూసారు కదా ఎంత సిల్కీగా అయిపోతుందో. నార్మల్గానే దానికి కొంచెం హెయిర్ సిల్కీగా ఉంటుంది. ఇంకా షాంపూ పెట్టి అలా పెట్టి చేయించడం వల్ల హెయిర్ అనేది చాలా సిల్కీగా ఉంటుంది, కొంచెం గ్రోత్ కూడా బాగుంటుంది అనేసి మ్యాక్సిమము ఎప్పుడు అలానే పోస్తాను ఇద్దరికి. ఇంకా జుట్లు అయిపోయింది. జుట్లు అయిపోయిన తర్వాత ఇంకా వాటర్ మిలన్ అనమాట. ఇంకా lunch before watermelon fruit ఉంటే ఇక అది కోసిచ్చాను. ఇక ఇద్దరు కలిసి అది తినేస్తున్నారు. ఇక తిన్నాక మళ్ళీ కొంతసేపు ఏమో ఆడుకున్నట్టున్నారు. ఇంకా ఆడుకున్న తర్వాత ఇంకా లంచ్ ప్రిపరేషన్స్ అనమాట. ఆ మధ్యలో ఏంటంటే కొన్ని షార్ట్స్ తీయాల్సి ఉంటే ఇంకా షార్ట్స్ కూడా తీసేసాము, రీల్స్. ఇంకా రైస్ పెట్టేశాను, అదిగోండి. ఇక రైస్ అది వచ్చేసి ముందు రోజు పన్నీర్ కర్రీ చేశానండి. థర్స్డే రోజు ఆ పన్నీర్ కర్రీ ఉండి బెండకాయ ఫ్రై.
సడన్గా మారిన మా బెంగళూరు వెదర్, వర్షం పడేలా ఉంది.
ఇదిగోండి ఒక్కసారిగా బెంగళూరులో వాతావరణం అనేది మారిపోయిందండి.
బట్ not sure వర్షం పడుతుందేమో.
మా లంచ్ అయిపోయింది, చాలా చల్లబడిపోయింది.
వెదర్ ఫోర్కాస్ట్ మాత్రం థండర్ స్టార్మ్ అని చెప్తుంది.
అసలు పెద్ద పెద్ద ఉరుములు, పెద్ద వర్షం పడిందండి.
But still we are.
ఇంక ఇక్కడేమో నేనేమో మార్నింగ్ పిల్లో కవర్స్, బెడ్షీట్స్ అవి కూడా ఉతికేసాను అనమాట. ఎందుకంటే పిల్లలకి తలస్నానాలు పోసాను కదా, ఇంక ఇవి కూడా క్లీన్ చేస్తే అయిపోతుంది అన్నట్టు అవి ఉతికేసాను. ఆరిపోయాయి. ఇంకా ఆరిపోతే పిల్లో కవర్స్ కూడా ఎక్కిస్తున్నాను. ఇంకా చిన్నదేమో అట్లా పడుకుంది. కార్తీక దీపం సీరియల్ చూసుకుంటూ పనిచేస్తున్నాను అనమాట.
మా మమ్మీ ఉన్న హర్షిక ఎక్సైట్మెంట్.
నేను వర్షం పడితే కిందికి వెళ్ళి డాన్స్ చేస్తాను, మేము చూడాలి.
వావ్! ఎంత ఎంత బాగా చూడు అసలు ఎంత బాగా మబ్బు చేసిందో.
నెక్స్ట్ చల్లగాలికి వీళ్ళు ఇంత అది చేస్తున్నారు, మబ్బు చేస్తుంది.
పైన చూడండి, క్లౌడ్స్ చూడండి,
పెద్ద వర్షం పడుతుంది, నో డౌట్ ఎట్.
పైన క్లౌడ్స్ చూపి అక్క.
దీనికి వీళ్ళు ఇంత చేస్తున్నారు, అసలు ఎప్పుడు చూడనట్టు చూడండి.
నువ్వు ఇక్కడే పడుతున్నావా ఇంకెక్కడైనా పడుతున్నావా?
చెయ్యిపో సరే. అబ్బా,
ఇక్కడ పడచ్చుగా, ఇక్కడ పడితే అక్కడ వాళ్ళు ఫీల్ అవుతారు, అక్కడ పడితే ఇక్కడ పడే వాళ్ళు ఫీల్ అవుతారు. రెండు దగ్గర పడచ్చుగా వర్షం.
మా మదరును హర్షిక చాలా ఎక్సైట్మెంట్గా ఉన్నారు వర్షం పడుతుందని.
కాదండి, సడన్ గా క్లైమేట్ అనేది చేంజ్ అయిపోయింది.
జస్ట్ ఉండు, జస్ట్ ఊహించండి, ఇలానే మబ్బు పెట్టి ఇలానే మబ్బు వెళ్ళిపోతే.
No,
please వదిలెళ్ళకు వర్షం, నన్ను ఎందుకు వదిలేసి వెళ్తున్నావు?
I think now it's raining.
It's not raining.
No,
చూడండి, నేను వర్షం పడితే మా మమ్మీ ఎలా చేయకపోయినా కిందకి దూకేసి వెళ్ళి మరి మీకైతే హాయ్ చెప్తాను.
అప్పుడు రెండు దెబ్బలు పడతాయి.
అదైతే అవ్వాల్సిందే, అది అవుతుంది.
అది వాళ్ళ ఎక్సైట్మెంట్, వర్షం పడుతున్నందుకు అది వాళ్ళ ఎక్సైట్మెంట్ అనమాట. You know we
ఇప్పుడు mango వేయకపోతే నీ పని అవుతుంది. Video
can't stop their excitement కాబట్టి
ఇప్పుడు మాకు మ్యాంగో కావాలి.
I have to show you this guys.
Mango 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 mango.
ఉందండి, wait, it became pitch dark. Okay, నన్నేనా?
Guys, చినుకులు అయితే స్టార్ట్ అయ్యాయి. అటు సైడు వర్షం అయితే స్టార్ట్ అయిపోయింది. బాగా చల్లగా ఉంది. వర్షం పెద్దగానే పడేలా ఉంది. నేను పార్క్ వెళ్ళాలి. ఏమవుతుంది? చాలా మంచి
వర్షం పెద్దగా ఎల్లెల్లెల్లెల్లె. ఏ వచ్చేసేదా? చాలా రోజుల నుంచి పిక్క తింటున్నాను నేను.
హిందీ తెలుగు ఏది? వివాహ భోజనంబు వింతైన వంటకంబు. మరి which English? వివాహ భోజనంబు వింతైన వంటకంబు. ఆకాశములో ఒక తార.
సాంగ్స్ కాదే, సినిమా పేరు.
ఇంక ఇది వచ్చేసి ఇక్కడ వర్షం పడుతుంది కదా, పిల్లలు ఏదైనా స్నాక్ చేయ మమ్మీ అంటే సరే ఇది సారీ బొబ్బరి పప్పు ఉండేదనమాట.
ఇప్పుడు ఇది ఆరి మనం రుబ్బి చేసుకోవాలా మిక్సీకి వెళ్తే.
ఇంకా బొబ్బరి పప్పును నానబెట్టేశాను. నానబెట్టేసి కడిగి ఆరబెట్టేసాను అనమాట. ఇంకా అంతలో ఒక స్ట్రాంగ్ టీ కూడా తాగుతున్నాను.
సోంప్రదాయిని సుగ్మిని,
కళ్ళు.
మీరు కూడా ఏడవండి గైస్. ఆనియన్ కట్ చేస్తున్నారు కదా, చక్కగా ఉంది.
ఘాటుకుంటేనే బాగుంటుంది.
మల్లె పూచే. మమ్మీ ప్లీజ్ మమ్మీ, ఆ స్నాక్.
నేనంటే నాకు ఆపవే నువ్వు కొంచెం ఇక్కడ ఇవేం పేడ. అవుతుంది. టుడే నీరసంగా అనిపిస్తుంది నాకు. లే.
నేనే చేస్తాను అనమాట ఇది. You would have let it become omelette, no mummy?
కొంచెం.
ఏంటి? నెక్స్ట్ టైం ట్రై చేస్తాను.
ఇంకా ఎగ్ ఫ్రైడ్ రైస్ వచ్చేసి పిల్లల కోసము డిన్నర్ కోసం ప్రిపేర్ చేశాను అన్నమాట. ఇంకా వాళ్ళేమో మంచిగా లాగించేశారు, నేనేమో చపాతీ ఒకటి చేసుకొని మార్నింగ్ బెండకాయ ఫ్రై ఉండేది, దాంతో నా డిన్నర్ అనేది కంప్లీట్ అయిపోయింది. ఇంక ఇదేనండి మా ఫ్రైడే వ్లాగ్ అనేసి.
మరీ ఎక్కువ చెయ్యకు, మిక్స్డ్ అవుతుంది.
ఆ డిన్నర్ కూడా చాలా ఫాస్ట్గా చేసేస్తాము. మీకు కనుక మా వీడియోస్ కనుక నచ్చినట్లయితే please do like, share and subscribe to our channel Jeevu and Harsha family vlogs. Bye bye friends, take care. ఓకేనా? నెక్స్ట్ వ్లాగ్తో మళ్ళీ మీ ముందుకు వస్తాను. ఓకేనా? బాయ్ మరి, బాయ్ ఫ్రెండ్స్. ఇదిగోండి నెక్స్ట్ నా కిచెన్ కూడా నీట్గా సర్దేసుకున్నాను అనమాట. అయిపోయింది, కిచెన్ కూడా నీట్గా అయిపోయింది. ఓకేనా ఫ్రెండ్స్? బాయ్ బాయ్ మరి, బాయ్ బాయ్.